నిరస్త దుస్తర్కకలంకమంతా నమామి తం శంకరమర్చితాంగ్రీం. భూరంభాం స్థిరలౌలింగమకర్నాథో విమాంసు పుమాని త్యాగాది చరాచరాత్మకమిదం యత్యైవ భూమికర్తకం నాణ్యత్ కించన విద్యతే విభూషణాం యస్మాత్ పరస్మాత్ విభుః తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అతిథుర్బ్రహ్మ వివాహకపురో హరిః అపాలలోచన శంభుః భగవాన్ బాదరాయణ. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్ర భాష్యకృతం వందే భగవంతౌ పునః పునః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాయ నమః. మూడవ రోజు ఈ మనన కార్యక్రమంలో మనం ప్రవేశించాం. పరమపూజ్యులు జగద్గురువుల వారి యొక్క దివ్యమైన ఆజ్ఞ, వారి ఆదేశం అదే బలాన్నిస్తుంది. జరుగుతుంది. ఇంకా మన శ్రీనుబాబు గారు చెప్పారు, చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ కొంచెం వరద ఇబ్బంది చేసినా మనకేమీ ఇబ్బంది లేదు. దైవం అనుకూలించినప్పుడు మన ప్రయత్నం ఫలిస్తుంది. మనం ప్రయత్నం ఫలించాలి అంటే దైవాన్ని మనం దండం పెట్టాలి. దైవానుగ్రహం పూర్తిగా ఉంటే కార్యక్రమాలు అన్ని సాగుగా సాగుతాయి. దానిలో మనకి కర్తృత్వాభిమానం లేదు. మనం చేస్తున్నాము అనే మాట కాదు, మన పని మనం నిర్వహిస్తున్నాం. కాలం కలిసి వస్తే, దైవం అనుకూలిస్తే జరుగుతుంది, లేకపోతే మనకు తప్పులేదు. మనం చేసినప్పుడు మన ప్రయత్నం మంచి హృదయపూర్వకంగా ప్రయత్నం చేస్తున్నాము అంటే దైవం కలిసి వస్తుంది, దాని సందేహం లేదు. రామాయణంలో మాట ఉంది, యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంగ్యోపి తథాయతాం. న్యాయ మార్గంలో నడిచేవాడికి పక్షులు పక్షులు కూడా సాయం చేస్తాయి. ఉత్పత్తులు చంపం సోదరుడు విముంచది. తప్పుడు మార్గంలో నడిచేవాడికి అన్నదమ్ములు కూడా వదిలేస్తారు. ఉదాహరణ ఏంటి అంటే రామచంద్రమూర్తి ధర్మ మార్గంలో నడుస్తాడు కనుక జటాయువు, వానరులు, వీళ్ళందరూ గుహుడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సాయం చేశారు. రావణాసురుడు అపమార్గంలో ఉన్నాడంటే ఉదయం దాన్ని వదిలేసి తప్పించుకోండి. అంటే మనం వెళ్ళే జాగ్రత్తలు చేసుకుని స్వార్థం లేకుండా నిజంగా భగవద్భక్తితో మనం చేసుకుంటున్నాం, పది మందికి మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో చేసే పని కనుక సాధారణంగా ఎటువంటి విఘ్నాలు రావు. భగవంతుడు ప్రారంభించగా ఉంటే ఒక్కొక్కప్పుడు వస్తే రావచ్చు. దాన్ని కూడా తట్టుకునే శక్తి భగవంతుడు మనకి ఇస్తాడు. మనం చేసాము అయినప్పటికీ కూడా మనకి అనుకూలంగా ఫలితం రాలేదు అంటే దాంతో మనం నిరాశ నిస్పృహలకు లోనక్కర్లా, ఇంకా ఎక్కువ ప్రయత్నం చేయాలి, ఇంకా ఎక్కువ భక్తి చేయాలి అనేటువంటి ఆలోచన మనం చేసుకోవాలి. సందర్భం వచ్చింది కనుక ఒక శాస్త్రీయమైన విషయం కూడా ప్రస్తావన చేస్తాను. శాస్త్రాల్లో గ్రంథం రాసేటప్పుడు ముందు మంగళవారం చేస్తారు.
మంగళాచరణం చేస్తారు. అంటే దేవుని దండం పెట్టుకోవడం, దేవుని ప్రార్థన చేయడం, తర్వాత నేను రాసే పుస్తకం ప్రారంభిస్తున్నాము. దానిలో మంగళాచరణం చేయడం ఎందుకు అనేది ఒక ప్రశ్న. మంగళం చేయకపోయినా నువ్వు బాగా చదువుకున్న వాడివి, రాయగలవు కదా, రాసేస్తావు కదా అని అంటే, ఒక విఘ్నాలు ఏదైనా ఉంటే ఆ విఘ్నాలు తొలగి నేను అనుకున్న పని పూర్తిగా నిర్వహించాలి కాబట్టి నేను మంగళాచరణం చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక ప్రశ్న చేశారు. నాస్తికులు కూడా గ్రంథాలు రాశారు, వాళ్ళకి దేవుడు అంటే నమ్మకం లేదు, మంగళం చేయరు వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా రాసిన పుస్తకాలన్నీ బాగా హిట్ అయ్యాయి కదా, అవి కూడా మార్కెట్లో బాగా సేల్ అవుతున్నాయి. మరి వాళ్ళు మంగళాచరణం చేయకపోయినా వాళ్ళ పని పూర్తి అయ్యింది కనుక వాళ్ళు పూర్తయితే మనకంటూ పూర్తి కాదు, మనం మాత్రం ఎందుకు చేయాలి అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది. వాళ్ళు సమాజంలో కూడా అందరం చూస్తున్నాం కదా, న్యాయ మార్గంలో అనేక రకాల తప్పులు చూసి అందరినీ పీడించేటువంటి వాళ్ళు చాలా దూర్జలో చాలా ఉత్సాహంగా ఉంటున్నారు. మరి వాళ్ళు ఎలా ఉన్నారు? బాగా భక్తితో గడిపేటువంటి వాళ్ళు పరిస్థితి కొంచెం అనుకూలంగా లేకపోవడం కూడా చూస్తాము. అంటే మంచి చేసిన వారికి అనుకూల ఫలితాలు ఇప్పుడు కనపడలేదు. చెడ్డ మార్గంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫలితాలు బాగా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇది చేయాలా మనలా అనేక సందేహాస్పద స్థితి మనకు వస్తుంది. కానీ దీనికి మన సమాధానం ఏంటి అంటే, నాయన ఇప్పుడు నువ్వు చేసేటువంటి పనికి ఫలితం ఇప్పుడు కాదు, రాబోయే కాలంలో దీని ఫలితాన్ని అనుభవిస్తావు. ఇప్పుడు నువ్వు అనుభవించే పరిస్థితి అంతా జన్మలో చేసినటువంటి పుణ్య ఫలం ఇప్పుడు అనుభవిస్తున్నావు. అది జన్మా జన్మాంతరంలో మంచి చేశారు కనుక ఇప్పుడు మంచి ఫలితాలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు చేసిన తప్పకపోతే ఫలితం అనుభవించి తీరుతారు, భగవంతుడు ఉన్నాడు, ఆయన చూస్తాను అనేది మన శాస్త్ర సిద్ధాంతం. పునర్జన్మ పరలోకం ఉంది, పుణ్యపాపాలు ఉన్నాయి, పునర్జన్మ ఉంది అనేటువంటి నమ్మే జాతి కనుక హిందూ జాతి. మనం ఇప్పుడు సుఖంగా ఉండాలి, భవిష్యత్తులో కూడా సుఖంగా ఉండాలి అనే దానికోసం మనం ప్రయత్నం చేయాలి. దానికోసం ఈ పనులన్నీ చేయాలి. ఆ మంగళాచరణం దగ్గర కూడా వాళ్ళు చెప్పిన ప్రశ్న సమాధానం వాళ్ళు ఏం చెప్తారంటే, వాళ్ళు రాసిన గ్రంథంలో సమాప్తి అయింది అంటే వాళ్ళు ఈ గ్రంథంలో మంగళం కనిపించలేదు కానీ బయట కూడా మంగళాచరణం చేసే ఉండొచ్చు. ఇవాళ కొంతమంది మనుషులు నాకు పేరు చెప్తే బాగుండదు, మంచి కమ్యూనిస్టులుగా పేరు పొందినటువంటి వాళ్ళు చాలా కాలం క్రితం ఈ మంది కమ్యూనిస్టు సభలు పెడతామని మంచి ముహూర్తం పెట్టండి అని వాళ్ళు ఉన్నారు. కమ్యూనిస్టు సభలు ఉంటే ముహూర్తం ఏంటంటే ముహూర్తం దేవుడి ధ్యానంలో ఒప్పుకోరు కదా మీరు అంటే, అదంతా బయట అండి, లోపల వాళ్ళ వాళ్ళ మొత్తం బయట మేము వేసుకుంటాం అనేటువంటి వాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నారు. అంటే బయటికి కనబడదు.
లోపల ఉండే భక్తి ఉండదు కొంతమంది. అలాగే అందరూ అలంకారాన్ని కూడా కాదు. కొంతమంది చివరి వరకు హేతువాదం చెప్పి నాస్తికవాదంతో బాగా జీవితం అంతా చెప్పిన తర్వాత చివరి కాలంలో నాకు వేదాంతం అంటే ఇష్టము, ఇదే సిద్ధాంతం అని తెలిసింది, నాకు ఉపనిషత్తులు చెప్పండి, నేను చదువుకుంటాను అనేటువంటి వాళ్ళు కూడా ఒకరిద్దరు మా జీవితంలో తటస్థపడ్డాను. వాళ్ళ జీవితం అంతా నాస్తికవాదంతో గడిచిపోయింది. చివరి వచ్చేసి వయసు అయిపోయిన తర్వాత మాకు దీనిలోనే నిదానం జరిగిపోతుంది. ఈ ఆధ్యాత్మికంగా ఈ వేదాంతాలు ఉపనిషత్తులు దీక్ష నిజం అనిపిస్తుంది, అది అసలు చదువుకోవాలనిపిస్తుంది. సహజంగా ప్రభుత్వం, ప్రజలు వీరన్నింటినీ కూడా మనం అంచనా వేయలేం. వాళ్ళ పై చెప్పే పని ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది మనం ఊహించలేము. మనసులో భక్తున్న వాడు బయట కనపడకపోవచ్చు, బయట భక్తులుగా కనిపించేవాడు లోపల మనసు లేకపోవచ్చు. అంటే మనం వాళ్ళని ఏమి అంతరం వేయలేము. ఇలాంటి పైన ఉన్నాడు, ఇలాంటి పై ఆచారాన్ని బట్టి వాళ్ళ మనస్తత్వం ఇలాంటిది, వాళ్ళ ఇంటి వాడు అంతటి వాడు మనం గుర్తించలేము. కానీ ఒకటి మాత్రం మన శాస్త్రంలో బాగా నేర్పింది ఏంటంటే, దృష్టం కిమపి లోకేస్మిన్ నా నిర్దోషం నా నిర్గుణం. ఈ లోకంలో ఎందుకు పనికిరాని వస్తువు అని కానీ, ఇది బాగా పూర్తిగా పనికొస్తుంది అని చెప్పడానికి కానీ ఏ వస్తువు ప్రపంచంలో లేదు. అన్నింటిలోనూ గుణదోషాలు ఉంటాయి. ఈ పాలు తేడా, తక్కువ పాలు ఎక్కువ పాలు తేడా. కానీ మనం ఏం చేయాలి అంటే దానిలో ఉన్న మనిషిని తీసుకోవాలి, చెడ్డను వదిలేయాలి. ఆవిర్భూతో దోషాన్ దూరం గుణాన్ బుధ అని మన పెద్దలు మనకు నేర్పిన మాట. ప్రతి వస్తువులోనూ ఏదో ఒక రకమైన దోషం కూడా ఉంటుంది. దాన్ని మనం చూసి ఇది తప్పు ఇది తప్పు అంటే ప్రపంచంలో ఏ వస్తువు మనకు ఆనదు, పూర్తిగా పక్కన పెట్టేస్తాం. కానీ అలా కాకుండా వీటికి తొంభై పాళ్ళు తొంభై ఐదు పాళ్ళు మనిషి ఉన్న వాళ్ళని ఒకటి చిన్న చిన్న తేడాలు ఉన్నా వాటిని పట్టించుకోకలేదు అని చేస్తాం. ఏకోపి దోషో ఉడకన్నిపాతే నిరస్తు ఇందోక్షణే శివాంగ అని కాళిదాసు గారు రాస్తారు. చంద్రుడిలో అన్నీ మంచి గుణాలే, ఒక్క మచ్చ ఉంది. ఆ మచ్చ ఉంది కదా చంద్రుడు పనికిరాటండి అంటే ఇది కాదు, ఉన్న మంచి గుణాలు నేర్చుకోండి చూడండి, అంతేగాని ఆ మచ్చ నేను నీకెందుకు, ఆయన మచ్చ బాగా ఇష్టపడతాడు అనేటువంటి మాట. ఒక్క దోషం ఉన్నా దాన్ని పట్టించుకోకర్లేదు, మంచి గుణాలనే మనం తెచ్చుకోవాలి అనేటువంటి మాట ఉంటుంది. నేను అలాగా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా శీఘ్రంగా ఈ సమస్య నుంచి బయటపడి వారందరూ కూడా సుఖశాంతులతో మంచి జీవితం గడిపి భగవత్ భక్తితో ఉండాలి అని భగవంతుని మనం కోరుతాం. ఇక్కడ బాగుంది సంతోషం, చుట్టుపక్కల కూడా ఉండ బాగుండాలి అని మన కోరిక తప్ప అదంతా అలాగే ఉండాలి, మేము ఒకే ఇలా ఉంటామని కాదు. అంటే ఈ ప్రజలు అందరూ సుఖంగా ఉండాలి, వారికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. సర్వే భద్రాణి పశ్యంతు సర్వే సంతు నిరామయ మా కశ్చిత్ దుఃఖ భవే అనేది మన హిందూ ధర్మం వరకు కొంచెం పరిస్థితి. ఎవరికి దుఃఖం కలగకూడదు, అందరూ బాగుండాలి, అందరికీ క్షేమం కలగాలి అనేటువంటిది. అదే ఉప ఉపనిషత్ పురాణ వాంగ్మయంలో కూడా సర్వం బ్రహ్మాత్మకం కనుక అంతా బ్రహ్మమే అయినప్పుడు వాడికి దుఃఖాలు సుఖాలు ఎందుకు ఉంటాయి?
పరిస్థితుల్ని కొంచెం అంచనా వేయడంలో కొంచెం కొంచెం తేడాలు ఉండవచ్చు. లేదా జన్మాంతర ప్రారంభం చేత జగంలో చేసేటువంటి పాపాల వల్ల కొన్ని ఫలితాలు ఎదురు ఫలితాలు రావచ్చు. వాటిని సర్దుకొని ఇక్కడి నుంచి కూడా మనం జాగ్రత్తతో మనం పనులు చేసుకుంటూ ఉంటే అభివృద్ధిలో ఉంటాము అనేది ఉద్దేశం. ఇక్కడ మనం ఇవాళ ఆశ్రమ ధర్మాల గురించి మాట్లాడుకుందాము అని అన్నాం కదా. ముందు ఇవాళ మంచి పాయింట్. సో ఆశ్రమ ధర్మాలు, అష్టాంగ యోగాలు, దాని మహిమ ఇలాంటివన్నీ వస్తాయి దీనిలో అధ్యాయం. దాంట్లో చూడాలి. మన శ్రీబాబు గారికి దాంట్లో ఒక కథ చెప్పాలి. దీనికి సంబంధించిన కథ తీసుకురా, దీనికి అటాచ్ అయ్యేటువంటి కథ, దీనికి సంబంధించిన కథ తీసుకురా. చూద్దాం. శ్రీ గురుభ్యో నమః.